హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. Welcome to my channel RupaNaidu lifestyles. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేం బాగున్నాం. అలాగే మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసరికి చేపల బంగి అనమాట. మీకు చాలాసార్లు చెప్పి ఉన్నాను కదా, చేపల్ని కాల్చుకొని ఒక రెసిపీ అయితే చేసుకుంటాము. అది మీతో ఎప్పటి నుండో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, కానీ టైం కుదరలేదు ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా పండగ అయిపోయిన మరుసటి రోజు అనమాట. మనకి కనుమ రోజు అయిపోయిన నెక్స్ట్ డే చేసుకున్నాము. బట్ వీడియో అనేది నేనైతే కొంచెం వర్క్స్ వల్ల తొందరగా అప్లోడ్ చేయలేకపోయాను. సో ఇప్పుడైతే ఈ చేపల బంగి రెసిపీ వచ్చేసి ఎలా చేస్తాను ఏంటి అనేది చూడండి. చిన్న పిల్లలతో సహా అందరూ ఈజీగా హ్యాపీగా తినొచ్చు అనమాట. చేపలు అనేసరికి చాలామంది ముళ్ళులు ఉంటాయి అది ఇది అని భయపడుతూ ఉంటారు కదా. సో ఇలా చేసుకొని తింటే మనకి అస్సలు ఒక్క ముళ్ళు కూడా ఉండదన్నమాట. చాలా బాగా చిన్నపిల్లలు కూడా ఈజీగా తినొచ్చు. సో రెసిపీ అయితే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనము కట్టెల పొయ్యి మీద చేపలని బాగా డైరెక్ట్గా కాల్చుకోవాలన్నమాట. క్లీనింగ్ అవన్నీ ఏం అవసరం లేదు, జస్ట్ డైరెక్ట్గా వేసి బాగా కాల్చుకోవాలన్నమాట. మా జనాన నేను అయితే ఇక్కడ కాలుస్తూ ఉన్నాము. సో చూడండి, చాలా వేడివేడిగా ఉంటాయన్నమాట. మొత్తం మనకి ఎక్కడే కానీ పచ్చిగా ఉండకూడదు అనమాట. మొత్తం బాగా మనకి మంటలో అనేది కాలిపోవాలి. చూస్తున్నారు కదా, ఒక్క చోట కూడా మనకి పచ్చిగా ఉన్నట్టు అనిపించట్లేదు. చూడండి, బాగా పొగలు వెళ్తున్నాయి. అవైతే నిప్పుల్లో నుండి తీసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది అనమాట. సో క్లాత్ సహాయంతో మనమైతే ఈ ఫిషెస్ని తీసుకోవాలి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది. అంత మనము బాగా కాలుస్తూ ఉంటాం కదా, సో చాలా వేడిగా ఉంటుంది అనమాట. అందుకే జనాన క్లాత్తో తీసి ప్లేట్లో అయితే పెడుతూ ఉన్నాడు. చూస్తున్నారు కదా, మొత్తానికి ఇట్లా నీట్గా అనమాట మనం బాగా కాల్చుకోవాలి. మనకి స్కిన్ అనేది మొత్తం పోయి జస్ట్ ఇట్లా స్కిన్ ఇట్లా అంటే రావాలన్నమాట. లోపల ఫ్లెష్ మనకి కనిపించాలన్నమాట ఉడికినట్టు. అప్పుడు మనకి చేప అనేది మొత్తము నీట్గా కాల్చుకున్నాము. చూడండి, జస్ట్ అలా అంటేనే వచ్చేస్తుంది కదా. సో లోపల మొత్తం మనకి కుక్ అయిపోయి ఉంటుంది అనమాట. చూడండి, కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో ఈ విధంగా మనమైతే చేపలని కాల్చుకోవాలి. గ్యాస్ మీద అయితే అస్సలు బాగోదు, మళ్ళీ చెప్తున్నా వినండి. కట్టెల మీదే కాల్చుకుంటేనే దీని టేస్ట్ అనేది ఉంటూ ఉంటుంది అనమాట. గ్యాస్ మీద కాల్చుకున్నా కానీ అసలు ఏం బాగుండదు, చాలా చండాలంగా కూడా ఉంటుంది. ఇది చూడండి, ఇంకా ఈ ఫ్లెష్ అయితే నిప్పులలోనే ఊడిపోయింది అనమాట. స్కిన్ ఊడిపోయింది, ఫ్లెష్ అంతా కనిపిస్తూ ఉంది మనకి. చూస్తున్నారు కదా, మీరు ఎప్పుడైనా ఇది చేయాలి, ఈ రెసిపీ ట్రై చేయాలంటే తప్పకుండా కట్టెల పొయ్యి మీద చేసుకోండి. గ్యాస్ మీద అయితే అంత బాగుండదు, అంత బాగా కుక్ కూడా అవ్వదు మనకి. ఎందుకంటే నిప్పుల మీద మంట మీద సెగ తాకినట్టు మనకి గ్యాస్ ఉండదు కదా.
సో చూస్తున్నారు కదా, మనమైతే ఇట్లా తీసుకోవాలన్నమాట. మొత్తము ఈ ఫ్లెష్ అనేది పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇలా తీస్తున్నప్పుడు నేనైతే వేడివేడిగా వెల్లుల్లి కారం ఉంటుంది కదా, అది నలుచుకొని డైరెక్ట్గా ఇలా తింటూ ఉన్నాను అనమాట. చాలా బాగుంటుంది. మాకు చేపలు ఎక్కువ కదా, సో మేము ఫిషెస్ని బాగా తింటామన్నమాట. హెల్త్కి కూడా చాలా మంచిది, మీ అందరికీ కూడా తెలుసు కదా. సో ఇక్కడైతే కాల్చుకొని వచ్చాము. నెక్స్ట్ మనము ఇక్కడ వేరు చేయాలన్నమాట. పై స్కిన్, లోపల ముళ్ళులు అవన్నీ తీసేయాలి. చూస్తున్నారు కదా, జనాన్న వచ్చేసి ఇట్లా స్పూన్తో తీస్తూ ఉన్నాడు అనమాట. స్పూన్తో ఇట్లా జస్ట్ మనం జస్ట్ ఇలా అంటేనే పైన స్కిన్ అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇంక ఇట్లా ఫ్లెష్ వస్తుంది కదా, అది మనం అంతా పక్కకి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలన్నమాట. దీనిలో ముళ్ళులు అయితే ఉండవు. మనకి ముళ్ళులు ఎక్కడుంటాయి, దాదాపు సైడ్స్కి అలాగే మిడిల్ పార్ట్లో ఒకటి ఉంటుంది అనమాట. అవి తీసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, జనాన్ని అయితే చాలా నీట్గా తీస్తాడనమాట. నేనైతే ఎట్లా పడితే అట్లా చూడండి, ఇది మీకు చేతితో తీసి చూపించాలని చూపిస్తూ ఉన్నాను అనమాట. సో అది బాగా కుక్ అయింది కదా, మనకి అంతా వచ్చేస్తూ ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ముళ్ళులు ఉన్నాయి కదా సైడ్స్కి, ఇంకా అవన్నీ పాడేసేయాలన్నమాట. మనం ఓన్లీ కండ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ మీరు బాగా గమనించండి, జనాన్ని అయితే ఇప్పుడు బాగా నీట్గా చూపిస్తాడు చూడండి. సో ఇట్లా స్పూన్తో మొత్తము మనము బ్లాక్ కలర్ ఉంటుంది కదా పైన, ఆ స్కిన్ అంతా తీసేయాలన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ప్రాసెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ టేస్ట్ కూడా అదే విధంగా చాలా బాగుంటుంది. ఇంత టైమా ఇంత ప్రాసెస్ అనుకోవద్దు, జస్ట్ చాలా బాగుంటుంది అనమాట. తినడానికే కదా మనం చేసుకుంటున్నది, కొంచెం సమయం కేటాయిస్తే చాలా రుచికరంగా ఫుడ్ అనేది తినొచ్చు. చూడండి, జస్ట్ స్పూన్తో అలా అంటే వచ్చేస్తుంది అనమాట మొత్తం. ఇంకా మిడిల్లో ఉంది కదా మనకి ముళ్ళు, అదొక్కటి తీసేస్తే అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి వేస్ట్ అనమాట. మనకి మెయిన్ అయితే ఇది. చూడండి, మేమైతే 2 కేజీల చేపలు తీసుకున్నాం అనమాట. సో 2 కేజీల చేపలలో మనకి కేజీన్నర పోయింటుంది మొత్తము వేస్ట్ పార్ట్ అంతా. ఇది వచ్చేసరికి హాఫ్ కేజీ ఉంటుంది అనమాట, అర్ధ కేజీ మీద మనకి ఫ్లెష్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి అమ్మ నన్ను పిలవకుండానే ఇక్కడ అయితే చేసేస్తూ ఉంది. ఏందమ్మా నన్ను పిలవచ్చు కదా, వీడియో తీసుకోవాలి అని అన్నాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే లవంగాలు ఉంటాయి కదా, లవంగాలు పెన్నం మీద వేయించి లవంగాలు అలాగే వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి రెబ్బలు వేసుకుందనమాట. వెల్లుల్లి మీన్స్ ఎల్లిపాయ. లవంగాలను బాగా మెత్తగా దంచుకొని తర్వాత ఎల్లిపాయలు వేసి దంచుతూ ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా మనము మెత్తగా దంచుకోవాలి. సో ఇది వచ్చేసరికి మనం రోట్లోనే ఈ రెసిపీ అనేది చేసుకోవాలి. ఇంకా మేము అంతా తీసాం కదా, నేను జనాన కలిసి ఇందాక ప్లేట్లో అదంతా కలిసి అమ్మ అయితే ఇక్కడ వేస్తూ ఉందన్నమాట. ఫస్ట్ ఏం దంచుకుందంటే వేయించిన లవంగాలు అలాగే వెల్లుల్లి, అవి రెండు బాగా మెత్తగా దంచుకున్న తర్వాత మేము ఏదైతే చేపలది తీసామో సో అదైతే మనం వేసుకున్నాం. చూడండి, వేసుకున్న తర్వాత ఇట్లా దంచుతూ ఉండాలి. దంచుతూ ఉన్నప్పుడు మనకి ముళ్ళులు ఇంకా కొన్ని ఉంటాయి కదా, చిన్న చిన్న ముళ్ళులు, అవన్నీ ఇప్పుడైతే మనం తీసేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే దంచుతున్నప్పుడు అడ్డంగా వస్తాయి. సో మనము ఆ ముళ్ళులు అనేవి తీసుకొని మెత్తగా దంచుకోవాలి. చూడండి, అమ్మ ఇట్లా స్పూన్తో అనుకుంటూ చూస్తూ ఉందన్నమాట, ఎక్కడైనా ముళ్ళులు ఉంటాయి అవన్నీ తీసేయడానికి. చూస్తున్నారు కదా, ఇట్లా మనము రోట్లో అయితే వేసుకొని దంచుకోవాలన్నమాట. బాగా మెత్తగా దంచుకోవాలి. ఆల్రెడీ మనకి ఉడికింది కాబట్టి జస్ట్ ఇలా దంచుతూనే అయిపోతుంది. కానీ ఏంటంటే మనం ఇప్పుడైతే వేసాం కదా లవంగాలు, ఎల్లిపాయ, అలాగే ఇప్పుడు కారం వేస్తుంది. అవన్నీ మనకి మిక్స్ కావాలంటే మొత్తంగా మనము దంచుకోవాలి. సో తగినంత కారం వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, కారం వేసుకుంది. కారం వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి దంచుతూ ఉంది. చూడండి, ఇదిగో మా పక్కన ఎక్కడైనా ముళ్ళులు వస్తే అమ్మ తీసేస్తూ ఉందన్నమాట. తీసేస్తూ దంచుకుంటూ తీసేస్తూ దంచుకుంటూ అట్లా ఉండాలన్నమాట. చూడండి, అట్లా ఏదైనా పక్కకు వస్తుంది అనమాట. మనం దంచుతున్నప్పుడు అవి ముళ్ళులు కదా, సో మనకి మెదగవు, సైడ్స్కి వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు మనం చూసి తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా మెత్తగా మొత్తము అంతా కలిసిపోయిందనమాట. చూస్తూ ఉన్నారు కదా. సో మొత్తానికైతే ఇట్లా దంచుతూ ఉందన్నమాట. అమ్మ కాంపౌండ్లో దంచుతుంది, అక్కడ లైటింగ్ అనేది సరిగా లేదు. సో కెమెరాలో రికార్డ్ చేస్తున్నా కదా అనేసి నేనైతే టార్చ్ చేసి మరీ మీకైతే చూపిస్తూ ఉన్నాను. ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చింది. అమ్మ ఉండి ఒకసారి ఉప్పు కారం అవి సరిపోయినాయా లేదా చూడమ్మా అని చెప్పింది అనమాట. సో అందుకే నేనైతే కొంచెం టేస్ట్ చేసి చూస్తూ ఉన్నాను. అంటే కరెక్ట్గా సరిపోయింది అనేసి నేనైతే చెప్తూ ఉన్నాను అనమాట. ఇంకా అమ్మ ఇంకా మిగతాది మొత్తం కలిసి ఒకటేసారి దంచుదామంటే పట్టలేదనమాట. సో ఫస్ట్ సగం దంచేసి మళ్ళీ తర్వాతకి ఇంకా సగం దంచి లాస్ట్కి మొత్తం మిక్స్ చేసి దంచేసింది అనమాట. చూస్తున్నారు కదా, మీరేంది ఈ పిల్ల ఏంది చేసినప్పటి నుండి తింటూనే ఉంది అని దిష్టి పెట్టకండి, ఎందుకంటే జస్ట్ మీకు చూపించడానికే నేనైతే తింటూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఫస్ట్ దంచేసింది అనమాట. ఇది వచ్చేసరికి సెకండ్ టైం అనమాట. అంతా కలిసి ఒకటేసారి పట్టదు, నెక్స్ట్ పట్టిన మనకి ముళ్ళులు ఉంటాయి కదా, సో అంతా కలిపి ఇంకొకసారి దంచేసింది. నెక్స్ట్ మనకి రెసిపీ అనేది రెడీ అయిపోయింది అనమాట. తర్వాత గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకోవాలన్నమాట. చూపిస్తున్న విధంగా మనమైతే ఫస్ట్ కరివేపాకుని యాడ్ చేసుకుందాము. చూడండి, మనకి కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఇంకా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అవి రెండు కలిసి మనకి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలన్నమాట.
చూస్తున్నారు కదా, మనకి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకొని ఇందాక మనము ఏదైతే రోట్లో దంచుకున్నామో అది తీసుకొని మనము దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకైతే బాగా వేగిపోయాయి అన్నమాట కరివేపాకు అలాగే కొత్తిమీర. ఇంకా ఇప్పుడు మనం బంగిని తయారు చేసుకున్నాం కదా రోట్లో దంచుకొని, ఆ బంగిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తంగా కలిపేస్తే మనకి బంగి అనేది రెడీ అవుతుంది. సో ఇలా చేసుకొని మనము ఉండలుగా చుట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఈ రెసిపీ వచ్చేసి ఎలాంటి వాటర్ తగలలేదు కదా, సో నెల రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మనము కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పెట్టుకోవడం వల్ల బాగా మగ్గుతుంది, అలాగే చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. కాస్త చల్లారిన తర్వాత మనము ఇంకా ఇలా ముద్దలుగా చుట్టుకోవాలన్నమాట. చూపిస్తున్న విధంగా బాల్స్లా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఇప్పుడు ఆయిల్ కొంచెంగా వేసాం కదా, మనం ఏం చేయాలి, ఒకవేళ మీకు నచ్చితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అది మనము ఎప్పుడైనా కావాలి తినాలి అనుకున్నప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి కాస్త ఫ్రైలా చేసి తినేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. రోటీ ఆర్ చపాతీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలతో సహా ఎవరైనా భయపడకుండా ముళ్ళులు ఉంటాయి, అయ్యో చేపని ఎలా తినాలి అనే వాళ్ళకు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. డైరెక్ట్గానే తినేసేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మీకు ఈ రెసిపీ ఎవరికైనా తెలుసా లేదా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నేనైతే ఉండలన్నీ చుట్టిన తర్వాత ఒక చిన్న ఉండ చేసుకొని తిని మీకైతే చూపిస్తూ ఉన్నాను అనమాట. చూడండి నేను ఎంత ఈజీగా తింటున్నానో, అసలు ముళ్ళులు ఉంటాయని భయం కూడా ఉండదన్నమాట, అంత బాగుంటుంది. ఇలాంటి మరెన్నో పురాతనమైన రెసిపీస్ అంటే ఇంకా ఈ రెసిపీ అయితే నాకు తెలిసి చాలామందికి తెలియకుండా ఉంటుందన్నమాట. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం తప్పకుండా RupaNaidu life style ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పాత వాళ్ళు కూడా ఎప్పుడూ నా వీడియోస్ని చూసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నైట్ ఆ బంగి అయిపోయిన తర్వాత అమ్మ చేపల కర్రీ కూడా చేసిందనమాట, నా కోసం పులుసు పెట్టింది. సో సాఫ్ట్గా చెయ్యమ్మా అని చెప్పాను. సో నేనైతే ఇప్పుడు ఫిష్ కర్రీ కూడా తింటూ ఉన్నాను అనమాట. ఇంకా మనకేం పని చెప్పండి, ఇంటికి వస్తే అదే పని కదా. Okay friends, thank you for watching.